మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకల్లో చేసేస్తారు ప్రపంచమంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒకరు నిందించేట్లా అసలు మీరు ప్రస్తావన చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదని ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ఇస్లాంని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని వాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం దేనికి సనాతన ధర్మం అంటే సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది ఒక వ్యక్తి ఒక కూర్చోబెట్టి ఒకరు